జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వస్తున్నారన్న వార్త నిన్న రాత్రి 9 గంటలకు తెలిస్తే 4 కాళ్ల మండపం నుంచి నవాపేట మైపాడు గేటు దాకా మొత్తం జన సముద్రం ఉంది. ఈ అభిమానం డబ్బు నుంచి కొనుక్కుంటే వచ్చేది కాదు, ప్రజల గుండెల్లో నుంచి వచ్చిన అభిమానం ఇది. ఈ రోజు ఒక్క జగన్మోహన్ రెడ్డి మీద ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ధనికులందరూ జగన్మోహన్ రెడ్డిని అధికారంలో రాకుండా చెయ్యాలంటే నెల్లూరు జిల్లాలో నెల్లూరు పట్టణంలో ఉన్న కోటీశ్వరులందరూ కూడా మా సింహపురి ముద్దు బిడ్డ అనిల్ యాదవ్ అధికారంలో రానికుండా చేయాలని చెప్పి తపస్సులు చేస్తున్నారు. ఒక్క మాట అయితే గుర్తు పెట్టుకోండి, ఎవరి గుండెల్లో అయితే జగన్ అన్న అభిమానం ఉందో, ఎవరి గుండెల్లో అయితే అనిల్ కుమార్ యాదవ్ అభిమానం ఉందో, అటువంటి వ్యక్తుల ఎంట్రుకను కూడా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పీకలేరని చెప్పి తెలియజేసుకుంటున్నాను సోదరులారా. సోదరులారా, ఈరోజు మనమందరం కూడా ఒక సింహంలాగా, ఒక సైనికుల్లాగా మన కర్తవ్యాన్ని మనం నిర్వహించాలా. ఎందుకంటే ఎన్నికల్లో బస్తాలతో లూటి చేసిన డబ్బులు తెచ్చి వర్షంలాగా చల్లుతున్నా కానీ మన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని నీళ్ల ప్యాకెట్లు లేకపోయినా మండుతున్న ఎండలో మీరు జగనన్న అనిల్ అన్న కోసం నిలబడి ఉన్నారంటే ఈ అభిమానం చూసి వాళ్ళ గుండెలు పగిలిపోవాలా. సోదరులారా, ఒక్క మాట గుర్తు పెట్టుకోండి, మాట్లాడితే అభివృద్ధి చేసినాను, అభివృద్ధి చేసినాను, రాత్రిలో నేను నిద్రపోవటం లేదు, బయట తిరుగుతున్నానని చెప్తున్నారు మంత్రి గారు. నారాయణ గారు రాత్రుల్లో ఎందుకు తిరుగుతున్నారో మీకు తెలుసా? మీకు తెలుసా? నేను చెప్తాను వినండి. అతను కాలేజీలు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఫీజులు కట్టలేదని, మార్కులు రాలేదని రకరకాల కారణాలతో ఎంతో మంది పసిబిడ్డల జీవితాలు తీసుకున్నాడు. ఎంతో మంది పసిబిడ్డలు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఎంతో మంది ఆడబిడ్డలు తమకు జరిగిన అన్యాయాన్ని తల్లిదండ్రులకు చెప్పుకోలేక ఫ్యానుకు ఉరి వేసుకొని నారాయణ ఇన్స్టిట్యూట్లో చచ్చిపోయినారు. 2000 3000 పేషెంట్లు ఈలేదని హాస్పిటల్ వాకిల్లో ఆ పేషెంట్లను చంపేసిన ఘనుడతను. 12 గంటల తర్వాత ఇతని అరాచకాలకు ఎవరెవరైతే చనిపోయినారో వాళ్ళ ఆత్మలన్నీ నారాయణను ఘోషిస్తుంటే అక్కడ నిద్ర పట్టక రోడ్ల ఎంబడి తిరుగుతున్నారు తప్ప అభివృద్ధి కోసం కాదు.